గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. కుంభరాశి వాళ్ళకి లగ్నంలోనే రాహు సంచారము, సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. అష్టమంలో చూసుకున్నట్లయితే కనుక రవి శుక్రుల సంచారం జరగడం, సప్తమాధిపతి అష్టమంలో సంచారం జరగడం అనమాట అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా. తర్వాత రవి అష్టమంలో నుంచి భాగ్యస్థానంలోకి తులారాశిలోకి సంచారం జరిగి అక్కడ నీచ నుండి కుజుడితో కలయిక జరుగుతుంది. ద్వితీయ కుటుంబ స్థానంలో ఆర్థిక వ్యవస్థ మనం ఏదైతే చూస్తూ ఉంటామో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ఆ ఇంట్లో శని సంచారము వక్రీగతిలో ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు మొదటగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఇంకా ఏళ్ళనాటి శని ప్రభావంలోనే ఉన్నారు ఈ నెలలో కూడా. సో వీళ్ళకి ఈ నెలంతా కూడా కొద్దిగా గురుబలము అనుకూలంగా ఉంటుంది. అక్టోబర్ పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వరకు గురుబలం అనుకూలంగా ఉంటుంది పంచమంలో గురు సంచారం జరగడం వల్ల. కానీ అదే గురువు వీళ్ళకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున షష్ఠ స్థానంలోకి సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ సడన్ గా వీళ్ళకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కనిపించడం మొదలవుతుంది. అంటే ఇది వరకు కొద్దిగా బెటర్ గా నడుస్తుంది, ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్న కుంభరాశి వాళ్ళకి కొద్దిగా చేంజెస్ అనేవి తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే షష్ఠ స్థానంలో గురు సంచారం అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు. అండ్ అట్లాగే మనము సప్తమాధిపతి రవి అష్టమంలో సంచారం జరగడం, అందులో నీచలో ఉన్న శుక్రుడితో కలవడం ఏంటంటే మీకు కెరియర్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, మీ పైన కొద్దిగా కాన్స్పిరసీస్ క్రియేట్ చేయడము, సీక్రసీస్ క్రియేట్ చేయడము, మిమ్మల్ని అనవసరంగా టార్గెట్ చేయడము, ఆఫీస్ విషయాలలో మిమ్మల్ని టార్గెట్ చేయడం అనేది కొద్దిగా కనిపిస్తుంది. అండ్ మీకు సప్తమాది సప్తమ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి లగ్నంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే మిమ్మల్ని అందరూ కూడా ఒక మ్యానిపులేటివ్ బిహేవియర్ క్రియేట్ చేస్తున్నారు, ఒక ఇల్యూజన్, ఒక మాయలో పెడుతున్నారు అనే ఒక అపోహ, అపనింద కూడా మీ పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ కెరియర్ విషయంలో గనక కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. జాబ్ చేంజెస్ చేయాలనుకునే వాళ్ళు గనక ఈ నెలలో చేయకుండా వీలైనంత మట్టుకు వాయిదా వేసుకుంటే మంచిది. ప్రమోషన్స్ కి కూడా ఈ నెల అంత ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించట్లేదు. సో వీలైనంత మట్టుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని కూడా ఉన్నారు కాబట్టి మీరు సేవింగ్స్ చేద్దామన్నా కూడా మీకు అంత ఫేవరబుల్ గా ఉండవు. అంటే ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఉన్న దాంట్లోనే మీరు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకుంటే మంచిది. శుక్రుడు అష్టమ స్థానంలో జనరల్ గా ఫేవరబుల్ అంటాము, కాకపోతే ఇక్కడ నీచ నొందినారు అండ్ అందులో సప్తమాధిపతితో కలిశారు కాబట్టి ఈ టైంలో మీకు కొత్త పరిచయాలు ఎవరైనా ఏర్పడితే గనక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి శుక్రుడి విషయంలో. ఎందుకంటే ఈ సెవెంత్ లార్డ్ ఎయిత్ హౌస్ లో ఉండి నీచలో ఉన్న శుక్రుడు అండ్ సప్తమ స్థానంలో కేతు సంచారము మీ భాగస్వామితోటి మీకు కొద్దిపాటిగా డిటాచ్మెంట్ ఏర్పడి కొత్త వ్యక్తుల పరిచయాలు పెరిగినప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కి దారి తీసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి ఎటువంటి ఆస్కారం కూడా లేకుండా మీరు ఒక బౌండరీ గీసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. లేకపోతే ఇది మీ పరువు ప్రతిష్టలకి కూడా కొద్దిగా భంగం కలిగించే పరిస్థితిగా కూడా మనకి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో రవి సంచారం అక్టోబర్ పదిహేడవ తారీఖు తర్వాత జరుగుతుంది. అక్కడ కుజుడితో కలిసి ఉంటారు. మీ భాగ్యస్థానంలో సంచారం జరిగినప్పుడు మీకు భాగ్య భాగ్యం వృద్ధి చెందకుండా మీ మారల్స్ కనుక సపోర్ట్ చేయకపోతే మీ భాగ్యం కొద్దిగా పాడయ్యే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ కొత్త పరిచయాలని కొద్దిగా వీలైనంత మట్టుకు దూరం పెట్టండి. హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేవి, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. బయట ఆహారాలని ఎక్కువ తీసుకోకుండా వీలైనంత మట్టుకు హోమ్ కుక్డ్ ఫుడ్ తీసుకున్నట్లయితే మంచిది. ఆ ఇంకా సీరియస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ఇమీడియట్ గా మెడికల్ సూపర్విజన్ తీసుకోవడం మంచిది. గురువుకి పరిహారాలు చేయించుకోండి. ఈ నెలంతా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి గురువు ఫేవరబుల్ పొజిషన్ లో ఉండరు. ఎంత ఉచ్చలో ఉన్నా సరే మీకు షష్ఠ స్థానంలో ఉంటారు కాబట్టి అనవసరమైన కొన్ని చికాకులు కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఏలినాటి శని ప్రభావంలో శనికి ఆ పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుగుతూ నవగ్రహాల చుట్టూ అండ్ శనికి తైలాభిషేకం చేయించుకోండి. గురువు బలం పెంచడానికి మీకు ప్రతి గురువారం కూడా గోవుకు గ్రాసం పెట్టే ప్రయత్నం చేసుకోండి. కొత్త పరిచయాలని అవాయిడ్ చేయండి వీలైనంత మటుకు. శుక్రుడి బలం పెంచుకోవడానికి శుక్రవారం రోజు కనుక మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా మంచిది. దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయాలు ఏవైనా ఉంటే కనుక ప్రతి మంగళవారం రోజు కూడా ఈ రాహు కేతు ఈ ట్రాన్సిషన్ అయిపోయేంత వరకు కూడా, రాహు కుంభరాశిలో నుంచి బయటికి వచ్చేంత వరకు కూడా దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయంలో ప్రతి మంగళవారం రోజు కూడా మీరు పాలు పోసి ఒక పన్ తొమ్మిది ప్రదక్షిణాలు తిరిగినట్లయితే కనుక మీకు ఈ గ్రహస్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండడానికి కనిపిస్తుంది.